Mangalagiri నియోజకవర్గంలో మంగళవారం నారా భువనేశ్వరి పర్యటిస్తున్నారు. నిజం గెలవాలి పేరిట నిర్వహిస్తున్న పర్యటనలో భాగంగా భువనమ్మకు నియోజకవర్గంలో ఘనస్వాగతం లభించింది. పెదవడ్లపూడిలో పెద్ద ఎత్తున గ్రామస్తులు ఆమెకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా భువనమ్మ గ్రామస్తులకు, నాయకులకు, మహిళలకు ధన్యవాదాలు తెలిపారు. దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామానికి చేరుకున్న భువనమ్మకు మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘనస్వాగతం పలికారు. రేవేంద్రపాడులో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను నారా భువనమ్మ ప్రారంభించారు. గ్రామంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడంపై ఆమె హర్షం వ్యక్తం చేశారు. మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నారా లోకేష్ సహకారంతో తెలుగు యువత నాయకుడు కాసర్నేని జస్వంత్ ఆధ్వర్యంలో ఈ అన్న క్యాంటీన్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జస్వంత్ను, నిర్వాహకులను భువనమ్మ అభినందించారు. చంద్రబాబు సతీమణి, లోకేష్ మాతృమూర్తి భువనమ్మ రాకతో రేవేంద్రపాడు గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడంపై రేవేంద్రపాడు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. గ్రామంలో అన్న క్యాంటీన్ను ప్రారంభించిన అనంతరం భువనమ్మ స్వయంగా వడ్డన చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అన్నదాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఇది అందరికీ అందుబాటులో ఉండాలని ఐదు రూపాయలకే ఒక భోజనం అని ఆయన స్టార్ట్ చేశారు. ఆయన ఆ, ఒక్క సంవత్సరంలోనే అంటే రెండు వేల పంతొమ్మిదిలోగా మూడు వే మూడు వందల అరవై ఎనిమిది అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఒక్కొక్క క్యాంటీన్లో రోజు వెయ్యి మంది భోంచేసేవారు నాకు తెలిసి. అంటే లెక్కేస్తే దగ్గర దగ్గర రెండు లక్షల పాయింట్ ఇరవై ఐదు మంది భోంచేసేవారు. మీ అందరికీ తెలుసు, అన్నదానం మహాదానం. ఆ అదే ఆయన మనసులో పెట్టుకుని ఎన్- నందమూరి తారక రామారావు గారు గుర్తింపు మీద అన్నా క్యాంటీన్ ఆయన మొదలు పెట్టారు. అట్లాంటిది రెండు వేల పంతొమ్మిదిలో వేరే ప్రభుత్వం, ఇప్పుడుండే ప్రభుత్వం వచ్చి అన్ని వాళ్ళు కొల్లగొట్టారు అన్న క్యాంటీన్లన్నీ. అయినా కూడా ఇప్పుడు నూట నలభై క్యాంటీన్లు నడుస్తున్నాయి. అది టీడీపీ వాళ్ళు కావచ్చు, బయట ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు స్పాన్సర్ చేసుకుని అన్న క్యాంటీన్ ప్రజలకి భోజనం పెడుతున్నారు. ఆ దాతలందరికీ నా కృతజ్ఞతలు, thank you అండి. అట్లానే ఆ ఒక్క సంవత్సరంలో ఏడు కోట్ల సెవెన్ పాయింట్ టూ ఫైవ్ మంది భోంచేశారు. అది ఉండుంటే ప్రజలకి చాలా అందుబాటులో ఉండేది. సో నేను కోరేది ఏంటంటే, తప్పకుండా నేను చంద్రబాబు నాయుడు గారు పవర్లోకి వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఇది ప్రారంభిస్తారు. మంగళగిరిలో లోకేష్ గారు గాని, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గాని మొదలు పెడితే అది కూడా ఆపారు. కానీ ఎవ్వరూ వెనక అడుగు వేయలేదు. వాళ్లే కాదు, తెలుగుదేశం కార్యకర్తలు గాని, తెలుగుదేశం సింపథైజర్స్ గాని ఎవరు వెనక అడుగు వేయలేదు. అందరూ ధైర్యం చేసి ఈ అన్న క్యాంటీన్ ముందుకు తీసుకెళ్లారు. అది మా తెలుగుదేశం బిడ్డల గొప్పదనం. సో అందరికీ మరొకసారి దాతలందరికీ నా నమస్కారాలు.